పోసినా నిలబడదు ఆత్మ. అందుకే ఏమున్నా అంటదు. అందుకని మన భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పిండు? ఆత్మ అనేది అది పుట్టదు, గిట్టదు, అది ఏమి చచ్చిపోయేది కాదు, దాన్ని ఎవరు చంపాది కాదు, అది దేనికి అంటదు అని చెప్పినట్లుగా శివలింగం మీద ఏమైనా పోయి జారిపోతాము, ఏమైనా పోయి జారిపోతాం. అట్లాగే ఆ తత్వం మనకి ఏం జరుగుతుందంటే ఏది నీది కాదు, ఏది నీకు సంబంధం లేదు, నీవు ఎలా వచ్చావో ఎలా జీవించాలో అలా సహజంగా జీవించి ఏది నీకు సంబంధం లేనట్టుగా వదిలిపెట్టుకోవయా, హాయిగా ఉంటుందని చెప్పి మనకు ఆ తత్వం అంతా బోధిస్తా ఉన్నాం. ఇట్లా ప్రతి జీవి శాంతిని పొందాలి, ఆనందకాంక్షతోనే జీవిస్తా ఉన్నాం, మోక్ష జ్ఞానం పొందాలి. ఈ మూడు మనకి ప్రతి జీవి ఈ మూడింటి కోసం పరితపిస్తా ఉన్నాం. శాంతి ఏమిటి? సహజంగా ఎన్ని కోట్లున్నా శాంతి లేక బాధపడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఏమో అనేక రకమైన సమస్యలు వస్తాయి. మనసు అంటేనే శాంతి ఉండదు, మనసు ఉంటే శాంతి ఉండదు, శాంతి ఉంటే మనసు ఉండదు. అసలు మనసు ఎక్కడ ఉన్నది? ఇప్పుడు మన మనసు ఎక్కడ ఉన్నదో చెప్పండి. మనసు మనసు అంటే మనసు అంటే ఏమిటి అంటే అనేక రకమైనటువంటి ఆలోచనల యొక్క సముదాయం మనసు. అనేక రకమైనటువంటి భావాలు, భావాల యొక్క ఆలోచనలు అవన్నీ కలిపితే మనసు. ఆ మనసు అనేది ఎక్కడున్నది అన్వేషణ చేయటం మొదలు పెడితే మనసు మాయమవుతుంది, మనసు లేదు. మనసు ద్వారా పోయి ఆత్మను దర్శించితే ఆత్మ శూన్యంగా ఉంటుంది. ఆత్మను దర్శిస్తే మనసు లేదు. మనసును దర్శించిన వాడికి ఆత్మను దర్శించలేడు. ఆత్మని దర్శించడంతో దేహము లేదు, మనసు లేదు, ఏమి లేదు, ఉన్నదంతా ఆత్మగానే ఉంటుంది. అందుకని ఆత్మ భావన, ఆత్మ జ్ఞానం, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ దర్శనం చేయాలయ్యా, ఆ ఆత్మ దైవంగా కూడా ఉన్నది అని చెప్పి మహాత్ములంతా మనకు తేల్చారు. అందుకాబట్టి మరి జీవి ఆనందపడతా, ఆ ఆనందమే మన జీవితం యొక్క లక్ష్యం. అందుకనే మనం నామాలు ఏం చెప్తాం? సచ్చిదానంద రూపం, సదానంద రూపం అని చెబుతాం. సదానందం అంటే ఏమిటి? శివుడు సదా సదా సదానంద స్వరూపుడు. ఎట్లా అయిండు ఆయన? సుఖము దుఃఖము రెండు ఉంటాయి, అందరికీ తెలుసు. సుఖం అనేది సుఖము సంతోషం, మరి బాధ దుఃఖం ఇవి ఉంటాయి. బాధ దేనికి ఉంటుంది? శరీరానికి ఉంటుంది. దుఃఖం దేనికి ఉంటుంది? మనసుకు ఉంటుంది. సంతోషం దేనికి ఉంటుంది? మనసుకే ఉంటుంది. కానీ బాధ దేనికి ఉంటుంది? అది దేహానికి ఉంటుంది. అందుకు కాబట్టి సుఖ దుఃఖాల కలయికని రెండు కలిపితే రెండింటిని సంపూర్ణంగా అర్థమైన వాడికే ఆనందం. ఆనందం అనేది సుఖ దుఃఖాలకు అతీతమైనది. అందుకనే ఆనందం పొందాలి అంటే అది జ్ఞానం రావాలి. జ్ఞానం రావాలంటే దానికి మనం అనేక రకమైనటువంటి వాళ్ళ మన భూమి రైతులందరికీ తెలుసు. ఊరక చేను వదిలేస్తే పండిత్య, దానికి ఎండాకాలం అంతా అనేక రకమైన వ్యవసాయాలు చేస్తాం. ఆ తర్వాత వర్షాలు పడిన తర్వాత మళ్ళీ అనేక రకమైన పాటలతోటి తర్వాత కాస్త విత్తనాలు పెట్టి దానికి మళ్ళీ కలుపులు తీసి మందు కొట్టి రకరకాలుగా 6 నెలలు కష్టపడితే కానీ మనకు ఫలితం రాదు.
కానీ భక్తి కూడా ఏమిటి? ఇదంతా స్వామి సృష్టి, అందులో ఏం అనుమానం లేదు. అయినా బ్రహ్మదేవుడు సృష్టించి ఆయన ఏం చేశాడంటే సృష్టించాడు చక్కగా. సృష్టి అయిపోయిన తర్వాత వదిలిపెట్టాడు. ఆయన ఎట్లా వదిలాడు? అబ్బాయి, ఈ రోజు నుంచి నువ్వు చేసే కర్మలకు నీవే బాధ్యుడు, నాకు సంబంధం లేదని చెప్పిండు బ్రహ్మదేవుడు. సృష్టించి అయిపోయింది, కానీ ఇప్పుడు ఈ రోజు నుంచి నీ కర్మలకు నీవే బాధ్యుడు, ఇంకొకడు కాదు. అందుకనే ఈ రోజు లోకంలో ఎవరైతే కష్టపడి కుటుంబాలు తీసుకోండి, బాగా కష్టపడి భార్యాభర్తలు ఇద్దరు ఐకమత్యంగా ఉండి పొదుపుగా ఉండి జాగ్రత్తలు తీసుకొని పిల్లల్ని బాగా శ్రద్ధగా ప్రేమగా పెంచుకొని మంచి చదువులు చదివించి బాగా చూసుకున్న కుటుంబాలన్నీ చాలా బాగుంటాయి చూడండి. అట్లా కాకుండా భార్యాభర్తలకు ఐక్యత లేదు, రకరకాల అలవాట్లు పడుతున్నారు, రకరకాల పోకట్లు పోతున్నారు. వాళ్ళందరూ పోతే ఆ కష్టాలు ఎవరు ఆ కుటుంబం కాక వేరే వాళ్ళు పొందుతున్నారా? వాళ్ళేగా. ఇప్పుడు మనం తెచ్చుకున్న ప్రసాదం మనమే తింటాం, ఇతరులకు పెడతామా? ఇట్లాగే బ్రహ్మ సృష్టిని సృష్టించి ఆ తాళ చేయి మనకే ఇచ్చాడు. అబ్బాయి నువ్వు చేసుకున్న దానికే నీ ఫలితాలు పొందుతూ అని చెప్పి మనకి చక్కగా మనకు అందించడం జరిగింది. అందుకు కాబట్టి మనం చేసుకున్నదే మనకు వస్తుందని చెప్పి మనం గుర్తించాలి. అందుకనే మనకి కర్మత్రయము అంటే మూడు, ప్రారబ్ధం, సంచితం, ఆగామి అని చెప్పి మన జీవితం మొత్తాన్ని మూడు భాగాలుగా విభజించారు. అంటే సంచితం అంటే గతం, అంటే నిన్నటిదనుకో, సంవత్సరం అనుకో, లేదా అంతకుముందు పోయిన అసలు జన్మలో అనుకో. ప్రారబ్ధం అంటే ఇప్పుడు ఇప్పుడు క్షణం జరుగుతున్నది. ఆగామి అంటే రేపు రాబోయే. కానీ జ్ఞాని ఇటు సంచితాన్ని, జరగబోయే ప్రారబ్ధాన్ని, ఈ రెండింటినీ గుర్తించాలి. ఈ వర్తమానం ద్వారా ఆ రెండింటిని కూడా కర్మలు దగ్ధం చేయొచ్చు, ఆ రెండింటిని కూడా నీకు అనుకూలంగా మలుచుకోవచ్చు అని చెప్పి మన సహజంగా ఈ ప్రారబ్ధం అనేది అంత గొప్పది. ప్రారబ్ధం ప్రయత్నం ద్వారా, నీ ప్రయత్నం చేస్తే నువ్వు సాధించలేనిది లేదయ్యా అని చెప్పి మహాత్ములందరూ మనకు తేల్చారు. మనకి ఇదే రామాయణం రాసినటువంటి వాల్మీకి మహర్షి మనకి చక్కగా యోగ వాసిష్టం అని చెప్పి 32,000 శ్లోకంతో బ్రహ్మాండంగా అద్భుతంగా మనకు అందించినటువంటి గ్రంథం అంతా కూడా అందులో ఏమిటంటే, మనకి ఎవరైతే ప్రయత్నం చేస్తారో, ఎవరైతే ప్రారంభం వర్తమానంలోనే అవి సాధించవచ్చు అని చెప్పి మనకి చక్కగా తెలియజేశారు. మనం ఎవరైతే దాని మీద దృష్టి పెడతారో సాధించలేనంటూ లేదు. ఎందుకంటే సృష్టి నువ్వు ఏమడిగితే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న లోకంలో మీరు చూసుకోండి. ఈ సృష్టి అంతా నువ్వు ఎట్లా చూస్తే అట్లా కనబడేది. మన భగవద్గీతలో కూడా ఉంటుంది, ఎవరెవరు ఏ ఏ విధాలుగా దర్శిస్తే నేను వారిని ఆ విధాలుగా దర్శిస్తాను.
దర్శనమిస్తానని చెప్పి మనం స్వామి ప్రమాణం చేశారు. నువ్వు ఎలా కోరుకుంటే అలా కనపడుతుంది, ఎలా చూస్తే అలా ఉంటుంది. అందుకనే దీనికి ఏదో ఈ మతం బాగలేదు, ఈ దేవుడు బాగలేడు, ఆ దేవుడు బాగలేడు, దేవుడిని మారిస్తేనో మతాలు మారిస్తేనో గ్రంథాలు మారిస్తేనో కాదు, ఉన్నదంతా ఇక్కడ నీ చిత్తంలో ఉన్నది. నీ చిత్తాన్ని నువ్వు మార్చుకోవాలి, నీ చిత్తాన్ని నువ్వు గుర్తించాలి, నీ చిత్తాన్ని నువ్వు శుద్ధి చేసుకోవాలి, నిన్ను నువ్వు అదుపులో పెట్టుకోవాలి, నిన్ను నువ్వు జయించాలి. ఇవన్నీ నువ్వు చేసుకోగలిగితే నీకు విజయం సాధించగలుగుతావు. అంతా నీ జీవితం ఒక ఆటలాగా ఉంటుంది. ఈ ఆటలాగా ఉండాలి అంటే మనం ఇవన్నీ చేసుకోవాలి అని చెప్పి మనకు ఎంతో గొప్ప వ్యవస్థ ఉన్నది. అట్లాంటి వ్యవస్థ మరి మనం తెలుసుకోవాలి. ఇవాళ పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా చక్కగా మరి కార్యక్రమాల్లో ఉంటే పిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా వాళ్ళు మనల్ని అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారు. అలా మనం ఇవన్నీ చేసుకోవాలి.